ఓం శ్రీమాత్రే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. మనము ఆషాఢమాసము ప్రారంభం నుంచి 9 రోజుల పాటు, అంటే ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు మనము అత్యంత విశేషముగా గుప్త వారాహి నవరాత్రుల్ని చేస్తూ ఉంటాం. ఇది గత కొంతకాలముగా, కొన్ని సంవత్సరాలుగా ఎక్కువగా బయటకి ప్రచరణలోకి వచ్చింది. అంతకుముందు ఉపాసకులందరూ కూడా చేస్తూ ఉండేవారు, తెలిసినటువంటి వారు ఈ యొక్క కార్యక్రమాలను చేసేవారు. ఈ యొక్క అమ్మవారికి కందగడ్డతో దీపారాధనలు చేయటం ద్వారా అనేక సమస్యలని మనం తొలగించుకుంటాం. ఈ కందగడ్డ భూమిలో మనకి తయారవుతుంది. భూమికి అధిపతి అయినటువంటి Varahi Ammavaru, వారాహి శత్రు సంహారిణి అనేటువంటి నామాన్ని కూడా పొంది ఉంది. ఈ అమ్మవారిని కందగడ్డతో, అంటే కంద పూర్ణమైనటువంటి కంద గడ్డని తీసుకుని నీట్గా శుభ్రం చేసి చుట్టూ పెచ్చుని తీసి ఆ కందగడ్డ మధ్య భాగములో కొంత గొయ్యలాగా చేసుకుని ఆవు నేతితో దీపారాధనని సాయంకాలం పూట చేయాలి. చాలామంది పొద్దున పూట చేస్తూ ఉంటారు, కాదు, సాయంకాలం పూట చేయాలి. అమ్మవారిని మనము ఫోటో పెట్టుకోవాలా, విగ్రహం పెట్టుకోవాలా, పానకం నైవేద్యం పెట్టాలా, ఇవన్నీ మనం పక్కన పెడితే ఘాటైనటువంటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టమని చెప్పారు. అంటే పానకం, మిరియాలు ఎక్కువ వేసి పానకాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఏ ప్రసాదము చేసినా మిరియాలు ఎక్కువగా వేయాలి. ఘాటు పదార్థాలని అమ్మవారు స్వీకరిస్తారు. నమస్తే దేవి వారాహి జయకార స్వరూపిణి జపిత్వాం భూమి రూపేణ నమో భగవతి ప్రియే అనేటువంటి శ్లోకాన్ని మనం చదువుకుని దీపాన్ని వెలిగించి, ఎవరైతే ఈ వారాహి నవరాత్రులు 9 రోజులు కూడా సాయంకాలం పూట వారాహి అష్టోత్తరం ఉంటుంది, అది మన నోటికి వస్తే మనం చక్కగా చదవచ్చు. అమ్మవారికి లేని పక్షాన ఒక 12 నామాలు అగస్త్య మహాముని చెప్పినటువంటి మహానామాలు ఉన్నాయి. వీటిని మనము పఠించటం ద్వారా హయగ్రీవుడే అగస్త్యుడికి చెప్పినటువంటి హయగ్రీవుడు కూడా ఇంచుమించు వారాహి స్వరూపంగానే ఉంటారు. భూవరాహదేవి అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే ఈ 12 నామాలని మనం చదువుకోవాలి. అవి ఏమిటి అంటే ఓం పంచమ్యై నమః, ఓం దండనాథాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయ నమః, ఓం వారాహీదేవ్యై నమః, ఓం పౌత్రిణ్యై నమః, ఓం వార్తాళ్యై నమః, ఓం మహాసేనాయ నమః, ఓం శివాయ నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః, ఓం అరిఘ్నే నమః. ఇవన్నీ కూడా ఈ 12 నామాలు అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నామాలు. ఈ నామాలని చెప్పి అష్టోత్తరాన్ని చెప్పి ఆ పానకాన్ని అమ్మవారికి నైవేద్యంగా చూపించి ఎవరైతే పూజ చేస్తారో వారి కుటుంబం ఈ పానకాన్ని స్వీకరించటం ద్వారా సకల విజయాలని పొందగలుగుతారు. ముఖ్యంగా ఎంతోమంది ఇళ్ళు కట్టుకోవాలి, మనకంటూ సొంత గృహం ఉండాలి అనుకునేటువంటి వారు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, కోర్టులో వ్యవహారాల్లో ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు, చికాకులు ఎక్కువగా కోర్టులో ఉన్నాయనుకునేటువంటి వాళ్ళు, తరచూ మా పిల్లలు పూర్తిగా చదవలేకపోతున్నారండి, ఎంతో బద్ధకంగా ఉంటారు, నెగిటివ్ ఎనర్జీ, పిల్లలకి చదువు మీద తప్ప అన్నిటి మీద శ్రద్ధ ఉంటుంది అనుకునేటువంటి కుటుంబ తల్లిదండ్రులు ఈ యొక్క కందదీపాన్ని పెట్టి ఈ నామాలను చదివి అమ్మవారిని ఆరాధన చేయటం ద్వారా సకల విజయాలని పొందగలుగుతారు. జై వారాహి, జై జై వారాహి.